పిండి వత్తకుండా మెత్తని చపాతీలను ఐదే ఐదు నిమిషాల్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాననేది చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్లోకి గోధుమ పిండి, రుచికి సరిపడా ఉప్పు వేసి నీళ్లు పోస్తూ హ్యాండ్ విస్కర్తో కలుపుతూ ఉండాలి. ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా నీళ్ళని పోస్తూ ఇలా హ్యాండ్ విస్కర్తో ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. దోశ బ్యాటర్ ఎలాంటి కన్సిస్టెన్సీలో ఉంటుందో అదే కన్సిస్టెన్సీలో ఈ పిండిని ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ తిక్కగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి బాగా వేడెక్కనివ్వాలి. బాగా వేడెక్కిన తర్వాతనే దోశలు వేసినట్టుగా ఈ చపాతీలు చేసుకోవాల్సి ఉంటుంది. పెనం బాగా వేడెక్కిన తర్వాత మంటని పూర్తిగా తగ్గించి దోశల్లా వేసుకోవాలి. ఇలా దోశలాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని పూర్తిగా పెంచాలి. పూర్తిగా హై ఫ్లేమ్లోనే ఈ చపాతీలని కాల్చుకోవాల్సి ఉంటుంది. ఇలా ఒకవైపు ఎర్రగా అయిన తర్వాత రెండో వైపుకి తిప్పేసుకోవాలి. రెండో వైపుకి తిప్పిన తర్వాత హస్తంతో ఈ చపాతీని రౌండ్గా తిప్పుతూ కాలనివ్వాలి. ఇలా రౌండ్గా తిప్పుతూ ఉండడం వల్ల ఈవెన్గా చపాతీ అనేది మంచిగా కాలుతుంది. రెండో వైపు కూడా మంచిగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మిగతా చపాతీలన్నింటిని కూడా కాల్చుకోవాలి. రెండోసారి వేసినప్పుడు కూడా మంటని పూర్తిగా తగ్గించి బ్యాటర్ వేసుకోవాలి. బ్యాటర్ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఈ చపాతీని కాల్చుకోవాలి. పెనం వేడిగా లేకుండా వేస్తే మాత్రం చపాతీ సరిగ్గా రాదు. చపాతీ కింది లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ అనేది పెనానికి అంటుకొని సరిగ్గా రాదనమాట. కాబట్టి వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే చపాతీ అనేది ఇలా చక్కగా వస్తుంది, ఈజీగా రిమూవ్ చేసుకోవడానికి ఉంటుంది. అంతే అండి, ఇలాగే మిగతా చపాతీలన్నింటినీ ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. నేనైతే టైం లేనప్పుడు ఎప్పుడు చపాతీలు చేసినా కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తుంటాను. మీరే చూస్తున్నారు కదా, చాలా మెత్తగా సాఫ్ట్గా దూదిలాగా ఉంటాయి ఈ చపాతీలు. ఈ చపాతీలోకి నేను పప్పు ప్రిపేర్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి చపాతీలని ఎప్పుడైనా చేస్తే. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.